మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మోత్కూరి వెంకటేశ్వరరావు మెమోరియల్, రాతలింగాల, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సామ్రాట్ బసవా జత లాగిన దూరము 3931 అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో చౌదరి గారు, ఏటపాలెం, ముసునూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3896 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని మోత్కూరి వెంకటేశ్వరరావు మెమోరియల్, రాతలింగాల, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3644 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణి ఆశీస్సులతో విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 3499 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రామ్ భీమ్ 2763 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మద్ది ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీభవన్ గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2726 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 1812 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.